రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖామాత్యులు తుమ్మల నాగేశ్వరరావు శనివారం నాడు తెలంగాణ మార్కెఫెడ్ కార్యకలాపాలపై హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. మార్కెఫెడ్ నిర్వహించే కార్యకలాపాలైన ఎరువు సరఫరా, పంట ఉత్పత్తుల కొనుగోలు మరియు రైతులకు సకాలంలో మద్దతు ధర అందించడం మొదలైనటువంటి విషయాలను అధికారుల నుంచి తెలుసుకోవడం జరిగింది. పంట ఉత్పత్తులను సకాలంలో రైతుల నుండి సేకరించి రైతులకు అండగా నిలబడాలని సూచించారు. ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని పంట ఉత్పత్తులు డిమాండ్లను అధ్యయనం చేసి ఇతర రాష్ట్రాల మార్కెఫెడ్ నిర్వహించే కార్యకలాపాలను తెలుసుకొని మెరుగైన విధానాలు రూపకల్పన చేయవలసిందిగా ఆదేశించారు. సహకార సంఘాల ద్వారా రైతులకు అవసరమైన అన్ని రకాల ఎరువులను అందుబాటులో ఉంచి రైతులకు సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. యూరియా వినియోగం తగ్గించే విధంగా రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. సరైన సమయంలో మద్దతు ధర అందించడానికి కొనుగోళ్ల రూపకల్పన సకాలంలో చేయవలసిందిగా సూచించారు. మార్కెఫెడ్కు వివిధ జిల్లాల్లో ఉన్న గిడ్డంగులను పూర్తి స్థాయిలో సమర్థవంతంగా వినియోగించవలసిందిగా తెలిపారు. మార్కెఫెడ్ చేపట్టే అన్ని కార్యక్రమాలు రైతులకు అండగా ఉండేలా ఉపయోగపడే విధంగా ఉండాలని మరియు సంస్థ నష్టాలను తగ్గించుకొని లాభాలను గడించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మంత్రి గారు ఆదేశించారు. మార్కెఫెడ్ జనరల్ మేనేజర్ ప్రొక్యూర్మెంట్ ఈ సమీక్షలో హాజరయ్యారు.